రోజు మనం గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటాం. ఆలయంలో భక్తులు లేరంటే గబగబా వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం. మూల విరాట్కు ఎదురుగా నిలబడి దర్శనం చేసుకుని ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ గర్భగుడిలో మూల విరాట్కు ముందు నిలబడి స్వామివారిని దర్శించుకోకూడదని పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం అపచారంతో సమానమని అంటారు. గుడి ఖాళీగా ఉన్నా భక్తులతో నిండిపోయినా సరే మూల విరాట్ దర్శనం నేరుగా చేసుకోకూడదు. మరి స్వామివారి దర్శనం ఎలా చేయాలి? మూల విరాట్కు ఎదురుగా నిలబడి ఎందుకు నమస్కరించకూడదు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. గుడికి వెళ్ళి స్వామివారికి నమస్కరించే సమయంలో మనం సాధారణంగా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా శుభ్రమైన దుస్తులు వేసుకుని వెళ్ళాలి. మురికిగా ఉండే దుస్తులు వేసుకుని వెళ్ళడం తప్పుగా పరిగణిస్తారు. గుడి లోపలికి వెళ్లే ముందు తప్పకుండా చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. జలంతో సంప్రోక్షణ చేసుకోవడం వలన శరీర శుద్ధితో పాటు మానసిక శుద్ధి కూడా కలుగుతోంది. ఇక లోపలికి అడుగుపెట్టిన తరువాత నేరుగా గర్భగుడిలోకి వెళ్ళకూడదు. ముందుగా ధ్వజస్తంభం, బలిపీఠం వద్ద ఆగి నమస్కరించాలి. దర్శనం చేసుకున్న వెంటనే ఆలయంలో నేలపై సాష్టాంగ నమస్కారం చేయకూడదు. నమస్కారం చేసి కాసేపు కూర్చున్న తరువాతే సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆలయంలోకి అడుగుపెట్టిన తరువాత దేవుని సన్నిధిలో ఖాళీ చేతులతోనే ఉండాలి. పర్సులు, ఫోన్లు, ఇతర వస్తువులను చేతితో పట్టుకోరాదు. శివాలయంలో మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయాలి. అమ్మవారి ఆలయాల్లో పాదాభివందనం మాత్రమే చేయాలి. మహిళలైతే అర్ధ నమస్కారం చేయాలి. దీనినే నతముద్ర అని కూడా పిలుస్తారు. దేవుడి ముందు నిలబడి స్వామిని ప్రార్థించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శబ్దం చేయకూడదు. సెల్ ఫోన్లలో మాట్లాడరాదు. పాటలు వినేయడం కూడా చేయరాదు. గర్భగుడి ముందు నిలబడి నమ్రతతో తలదించుకుని నమస్కరించాలి. అహంభావంతో చూస్తూ ఉండడం అశుభంగా భావిస్తారు. వీటిని పక్కన పెడితే మూల విరాట్కి ఎదురుగా నిలబడి స్వామికి నమస్కరించకూడదు అని శాస్త్రం కూడా చెబుతోంది. దీనికి కారణాలు ఏమంటే ఆకాశం నుంచి వెలువడే కాస్మిక్ కిరణాలు, వీటినే దైవ కిరణాలు అని కూడా పిలుస్తారు. ఇవి గర్భగుడిపై ఉన్న కలశాన్ని తాకి గుడి లోపల ఉన్న స్వామివారి విగ్రహంపై పడి అక్కడి నుంచి ముందుకు ప్రసరిస్తాయి. స్వామివారిని తాకిన కిరణాలు అత్యంత శక్తివంతంగా మారతాయి. ఈ కిరణాలకు ఎదురుగా ఉంటే వాటిని తట్టుకోవడం చాలా కష్టం. కిరణాలు నేరుగా తాకితే శరీరం అనారోగ్యం బారిన పడుతోంది. అందుకే స్వామివారికి పూజించే సమయంలో గర్భగుడికి ఎడమ లేదా కుడి వైపున నిలబడి స్వామివారిని నమస్కరించాలి. ఇలా చేయడం వలన గర్భాలయం లోపలి నుంచి వచ్చే కిరణాలు నేరుగా కాకుండా పక్క నుంచి మనల్ని తాకుతాయి. ఈ కిరణాలు మన శరీరంలో ప్రవేశించి మనలో దైవత్వాన్ని, దైవం ఎడల సానుకూల దృక్పథాన్ని పెంచుతుంది. ఇక చాలామంది మూల విరాట్ రూపాన్ని చూడగానే వెంటనే కళ్ళు మూసుకుంటాం. గర్భగుడి లోపల మూల విరాట్ను చూసినా వెంటనే కళ్ళు మూసుకోకూడదు. కాసేపు విగ్రహాన్ని తదేకంగా చూసిన తరువాత మాత్రమే కళ్ళు మూసుకోవాలి. ఇలా కళ్ళు మూసుకుంటే ఆ స్వామివారు భ్రుకుటి మధ్య భాగంలో స్థిరపడిపోతారని పండితులు చెప్తున్నారు. ఆ రూపాన్ని మనం కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా కనిపిస్తూనే ఉంటుందని పండితులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.